మీరు కాబట్టి ఉన్నారు కానీ నేనైతే ఎప్పుడు వచ్చి పడితే నా డబ్బులు ఇస్తావా ఇవ్వాలి.
పైన మంచిగా మసాలా వేసారు చూడండి.
మసాలా ఫ్లేవర్ బాగాలేదు మాయా, కానీ ఆఫ్ రేటుతో ఈ ఫుల్ వచ్చేస్తాయి.
హాయ్ హలో నమస్తే గైస్, అందరు ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే మనం బ్యాక్గ్రౌండ్ చూసాక గుర్తుపట్టేసి ఉంటారు, మన హైదరాబాద్ అయితే వచ్చేసాం.
నువ్వు హైదరాబాద్కి వచ్చావు. చెప్పమ్మా. కమ్ వస్తున్నామమ్మా, కమింగ్. అదే కమింగ్ అంటే అదే వస్తున్నాం.
చాలా రోజుల తర్వాత చాలా లాంగ్ వెకేషన్ తీసుకున్నాను. మన మాయ మిస్ అయ్యా మాయా?
చాలా మిస్ అయింది మాయా, నిజం మాయా, చాలా మిస్ అయింది మాయా.
నిజం చెప్పి ఇప్పుడు.
నీ మీద ఒట్టు, పోన్లే, నా మీద ఒట్టు.
సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం తెలుసా మాయా? మన హైదరాబాద్ లో దొరికే బెస్ట్ Grill Chickens 5 సెలెక్ట్ చేసుకొని కంపేర్ చేయబోతున్నాం.
కంపేర్ చేసాను.
సో రెడీ మాయా?
రెడీ. ఫుడ్ అంటే ఆల్వేస్ రెడీ టైగర్. బిల్లు నీదే కదా, అది చెప్పు ముందు ఇక్కడ.
చేయొచ్చు కదా మాయా?
ఓకే మాయా, నీకోసం మనం చేయలే నేను.
వద్దులే వద్దులే, వీడియోకి ఎలాగే అంటాడు, వీడియో అయిన తర్వాత నా చేత కట్టించాడని చెప్పి ఆడ బ్లాగ్ లో చెప్తాడు. మనకు వద్దు కానీ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి.
ఎక్స్పీరియన్స్
ఇంకా లేట్ చేయకుండా మన Grill Chicken వేట స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్, మనతో పాటు మన విజయవాడ ఫుడ్ కెప్టెన్ ఎలాగో మా వెనకాల కూర్చున్నాడు అండ్ మా వల్లిగాడు. ఈ రోజు మనం ఏం చేస్తున్నాం అంటే హైదరాబాద్ లో దొరికే 5 బెస్ట్ Grill Chickens explore చేయబోతున్నాం, పార్ట్ 1.
5 ఎందుకు మాయా బాబు, తినలేము, ఒకటి తీసే.
బా ఎక్కువ తీసాడు గైస్, ఒకటి తీసేయంట. అలా సినిమాలో సునీల్ డైలాగ్ చెప్తాడు చూడు, ఎన్ని ఎవరైనా తింటారా ఒక ఇడ్లీ తీసేయండి అనలాగా. సో ఓకే, ఈ పార్ట్ 1 లోనైతే మనం 4 Grill Chicken taste చేద్దాం.
కాదు, పార్ట్ 2 కూడా ఇప్పుడేగా.
అవన్నీ మీకు తెలియాలంటే ఫస్ట్ దేవర కథ వినాలి మీరు.
ఆ సినిమాలో స్టార్టింగ్ ఎవరి కోసం ఎతుకుతారు బ్రో?
యతి యతి
ఆ యతి ఎవరు అనేది
అదే సెకండ్ పార్ట్.
నాకు తెలియదు, యతిని ఎతుకుదాం మనం. చలో గైస్, మన ఫస్ట్ పార్ట్కి వచ్చేసరికి సీజన్ ఎక్స్ప్రెస్ దగ్గరకు వచ్చాం. బంజారా హిల్స్ దగ్గర ఉంటది. ఈ Grill Chicken చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఫాస్ట్ గా వెళ్ళి పార్సల్ తీసేసుకుందాం పదండి. గైస్, ఇది వచ్చేసరికి హాఫ్ 399 రూపాయలు, ఐటెం ప్రైస్ 380, 19 రూపాయలు ట్యాక్స్ అంట. గైస్, పార్సల్ అయితే తీసేసుకున్నాం, ఎందుకంటే లోపలికి వెళ్ళేసి మిగతా వాళ్ళకి డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటున్నాం. ఎందుకంటే వీకెండ్ కదా, చాలా మంది జనం ఉంటారు. సో అన్ని ప్లేసుల దగ్గర మేము హాఫ్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే ఉన్నది నలుగురు, ఎక్స్ట్రా తింటే ఎవరు తినలేం కాబట్టి అందరికి సరిపడా హాఫ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాం. అక్కడ అసలు Grill Chicken అవుతుంటే అందులో నుంచి నీళ్లు కారుతుంది మాయా.
ఇది చెప్పక దీవయ్యా, ఆకలేస్తుంది.
మాయా రెడీయా? స్టార్ట్ చేద్దామా?
ఏ ఇప్పటి నుంచే రెడీ మాయా.
అది అది. సో ఫస్ట్ అయితే బాక్స్ లోనే మేయోనీస్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి రోటీ.
రోటీలు
ఈ డబ్బాలోని
మైనస్ బ్యాన్ కదా బ్రో.
ఇది బ్యాన్ అయిన మైనస్ కదా, ఇది వేరే మైనస్.
సో ఇది బ్యాన్ అవ్వని మైనస్ అనమాట. ఈ డబ్బాలో మనకి హాఫ్ Grill Chicken ఉంది. ఓపెన్ చేసేస్తున్నాను.
చెయ్యి అంత లేక చెయ్యకు మాయా, పక్క నుంచి ఆకలేసేస్తుంది నాకు.
వేడి వేడిగా ఉంది గైస్, అందుకే మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, జస్ట్ కార్లో కూర్చొని తినేస్తున్నాం.
9:30 అయింది టైము.
స్మెల్ కెమెరామెన్ నోరు ఊరిపోతుంది అప్పుడే.
స్మెల్ అదిరిపోయింది.
ఎప్పుడు కెమెరా వెనకట్లు ఉండి ఉండి ఇచ్చేస్తాడు మనోడు. రైస్ తిట్టావా? పైన మంచిగా మసాలా వేసారు చూడండి, మంచి మసాలా, మంచిగా రోస్ట్ అయ్యింది. చూస్తేనే నోట్లో
దీంట్లో ఒకటి పెట్టు, టేస్ట్ ఎలా ఉందో చెప్తా తిని.
చూడండి గైస్, ఇలాగా జ్యూస్ చూసారు ఎలా పడుతుందో. ఆహా, భలే ఉంది. ఇగో ఆ స్కిన్ చూడండి, మంచిగా రోస్ట్ అవుతుంది అసలు. లోపల మనకు కొద్దిగా ఇది అనిపిస్తుంది కానీ పైన మంచిగా రోస్ట్ అయ్యి మంచిగా కుక్ అయింది. ఒకసారి టేస్ట్ చేద్దాం. చియర్స్.
సిఎస్ మాయా, నువ్వు చిన్నోడు కాబట్టి చిన్న మొక్క. బాగుంది మాయా.
మరి రేట్ ఎంత అనుకుంటున్నావు దీన్ని? నార్మల్ గా Grill Chicken హాఫ్ కి ఈ టేస్ట్ కి మనం ఎంత ఇవ్వచ్చు అనుకుంటున్నాం?
220 రూపాయలు అయితే ఇవ్వచ్చు మాయా.
ఇప్పుడు రోటీతో టేస్ట్ చేద్దాం, ప్రైస్ చెప్తాను.
బాగుంది, కళ్ళు మూసుకుని తినొచ్చు వచ్చి.
రేటు చెప్పే కళ్ళు మూసుకోవాలి.
దీని రేట్ ఎంత తెలుసా?
ఎంత
400.
బాబు తినేరా? తింటావా? 400 ఏంట్రా? 400 అయితే
ఇంకా 3 ఉన్నాయి. ఆ 3 టేస్ట్ చేశాకనే మనం డిసైడ్ చేద్దాం వర్త్ ఫర్ మనీయా కాదా, ఏది ఫస్ట్ పొజిషన్ లో ఉందనేది. బట్ టేస్ట్ అయితే కేసీపీడి.
చాలా బాగుంది.
మేయోనీస్ అవసరం పడలేదు కానీ టేస్ట్ చేద్దాం మేయోనీస్ తో కూడా. మనం మేయోనీస్ తింటే ఏం అవ్వదా ఇప్పుడు, మనం రిస్క్ లో పడం కదా.
లేదు లేదు, ఆ మైనీస్ ఆపేసారు.
అవును, ఎగ్ వేయలేదు అందులో.
చూడు దీని టెక్స్చర్ చూడండి, పెరుగులాగా ఉంది.
చాలా బాగుంది. కానీ
అండ్ టేస్ట్ చాలా బాగుంది,
ఈ టైప్ ఆఫ్ మైనీస్ విజయవాడలో తిన్నాను నేను ఒకసారి, పంజాబ్ సెంటర్లో.
సూపర్ అసలు.
అదిరిపోయింది మైనీస్.
నాకు భయ్యాకి నోరు ఊరుతుంది.
ఓకే ఓకే కానీ
ఆపేయాలా?
నేను వింగ్ టేస్ట్
చాలా బాగుంది.
ఇది మన నార్మల్ మైనీస్ కాదు కానీ బాగుంది, చాలా బాగుంది.
కాదు
గైస్ అదనమాట మన ఫస్ట్ సీజన్ ఎక్స్ప్రెస్ దగ్గర మనం ట్రై చేసిన Grill Chicken. ఇప్పుడు ఏంటంటే మనం సెకండ్ స్పాట్ దగ్గరికి వెళ్ళిపోదాం. చలో మాయా, ఇప్పుడు మనం సెకండ్ స్పాట్ దగ్గరికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం గెస్ట్ చేయి.
నాకు అంత ఆలోచించి ఓపిక లేదు కానీ త్వరగా తీసుకెళ్ళిపో మా ఆకలేసేస్తుంది.
నేను చెప్తాను మాయా, Grill Chicken దగ్గరికి వెళ్తున్నాం.
గైస్ సెకండ్ స్పాట్ వచ్చేసరికి మనకి సైబర్ టవర్స్ ఆపోజిట్ లో ఉన్న మేఫిల్ దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ నుంచి కూడా ఒక పార్సల్ పట్టుకెళ్ళిపోదాం. ఎంత?
231.
231 రూపీస్.
ఇందాక మనం పాప్కార్న్ రేట్ ఇటు దగ్గర ఫుల్ వచ్చేస్తుంది.
ఎంతమంది ఉన్నారు జనాలు ఇక్కడ వెయిటింగ్? ఎప్పుడు వచ్చినా ఇలాగే ఉంటది ఇక్కడ. అండ్ ఇక్కడ లోపల పార్సల్ అవుతూనే ఉంటాయి. ఏమయ్యా ఎంతసేపు మయానికి పెట్టారు?
270 ఇచ్చాడు మాయా మన టోకెన్ నెంబరు. 310కి వెళ్ళిపోయింది అప్పుడే. అది మన రాలా ఇంకా.
20 నిమిషాలు అయిపోయింది, ఇంకొక 20 నిమిషాలు వెయిట్ చేయాలంట.
చిరాకు వస్తుంది, వీడు తక్కువ రేటుకి ఇవ్వడం ఏమో కానీ వెయిట్ చేయాలంటే కష్టం.
అబ్బో ఎప్పుడు వచ్చినా జనం ఉంటారు.
నా పక్కన ఒక ఇద్దరు వచ్చారు, అక్కడ నుంచున్నప్పుడు స్మెల్ వచ్చింది. అంటే వేసిన తర్వాత బడ్జెట్ ఫ్రెండ్లీగా కడుపు నిండా తినేసి వెళ్ళిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది వీళ్ళకి.
అది ఏంటిది? నీ అమ్మ గంట సేపు వెయిట్ చేసిన తర్వాత మాకు పార్సల్ ఇచ్చాడు.
గంట సేపు తర్వాత ఇప్పుడు ఇచ్చాడు. లేట్ అయితే లేట్ అయిందని చెప్పాలి కదా, లేట్ అయ్యిద్ది, టైం పడుతుంది, కావాలి తాగు లేదని చెప్పాలి.
మా వాళ్ళు కార్ అంతా దిగేసి బయట నుంచి ఫోన్లు మాట్లాడుకుంటున్నారయ్యా.
ఫ్రస్ట్రేషన్ తీరిపోవాలి ఇప్పుడు. కాదు, ఇక్కడ మీరు అంతసేపు ఆగారు, అసలు బొక్క ఎంతసేపు ఆ వెయిటింగ్ చిచ్చి
ఈ మేపిలోడు నిజంగా అసలు తక్కువకి ఎత్తున్నాడు కాదు కానీ 70 నిమిషాల 40-50 నిమిషాలు.
సేపా టేక్ అవేకి ఎప్పుడు రాకండి మీరు అసలు.
మీరు కాబట్టి ఉన్నారు కానీ నేనైతే ఎప్పుడు వచ్చి పడితే నా డబ్బులు ఇస్తావా ఇవ్వా అని.
ఇప్పటికి తీసుకున్నప్పుడు అడిగాం ఎంతసేపు అంటే జస్ట్ 10 minutes అన్నాడు. 10 minutes అంటే ముందే చెప్పాలి, వెయిటింగ్ ఎక్కువ ఉందంటే మేము వేరే దగ్గరికి వెళ్ళిపోతాం కదా.
లేదు, పెట్రోల్ లేదు. అవును,
10 మినిట్స్ అని చెప్పేసి 45 minutes కూర్చోబెట్టడం నిజంగా వెరీ బ్యాడ్. చిరాకు అనిపించింది.
అప్పటికే ఫోన్ చేసి చెప్పాను డబ్బులు అడిగి వచ్చారు వెనక్కి అని చెప్పేసి అడుగుతూ చెప్పాను కదరా.
డబ్బులు కూడా వెనక్కి అడిగేసి వచ్చేయండి అని అన్నాడు మనోడు. చాలా ఫ్రస్ట్రేషన్ అనిపించింది.
సర్లే ఇప్పుడు లేదో లేట్ గా ఇచ్చారు కదా అని చెప్పేసి అలాంటి ఫీలింగ్ పెట్టుకోవచ్చు.
అలాంటివి మైండ్ లో పెట్టుకోం. టేస్ట్ చాలా ఇష్టం నా.
మీకు తెలుసు మేఫిల్ అంటే నాకు బిర్యానీ చాలా ఇష్టం అని.
బట్ ఇప్పుడైతే Grill Chicken ట్రై చేస్తున్నాం. నోట్తో చింపేమాయా?
ఎప్పుడైనా Grill Chicken ఆర్డర్ పెట్టుకోవాలంటే స్విగ్గీ జొమాటో కరెక్ట్.
ఎందుకు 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 అంత కష్టపడుతున్నావు? ఏంటి?
దా దా
మీరు అంత మాట ఉన్నాను కానీ చేతితో తిత్తారు.
అరే ఏ ఏ, ఏ, ఏం చేస్తున్నావు?
తీసారా?
సీల్ ఓపెన్ చేయడం అంటే అంత ఈజీ అనుకున్నావా?
ఓరే
ఏంట్రా పొట్లం రా.
అయ్యా,
ఆడు మంచిగానే అన్నాడు, మన బుర్రలు బూతు బుర్రలు అయిపోయినాయి, ఏం చేస్తాం. అదేమో సన్నగా ఉంది మా కోడి, ఇదేమో మంచి దిట్టంగా ఉంది. సరే మాయ
మంచి దీంట్లో కూడా మైనస్ ఇచ్చాడు చూడు. దీని ప్రైస్ వచ్చేసరికి మాయా హాఫ్ 230 రూపీస్, అది హాఫ్ 400 రూపీస్.
చాలా డిఫరెన్స్ చూసావు.
చాలా
ఇది ఫుల్
అందుకే మేఫిల్
డిఫరెన్స్.
380.
ఇది ఫుల్ 380. అమ్మ
కలర్ గట్టిగా వేసాడు.
ఇంకా కూడా మంచి సాఫ్ట్ గా కుక్ అయింది.
నాకు Grill Chicken తిన్న ఫీలింగ్ రాలేదు,
ఏదో తందూరి చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఇందాక తినింది ఏంటంటే Grill Chicken లాగా అనిపించింది, ఇది మాకు తందూరి చికెన్ లాగా అనిపిస్తుంది.
తందూరి చికెన్ తిన్న ఫీలింగ్.
లేట్ అవుతుందని తందూరి ఇస్తాడేమో.
నువ్వు తిను, ముక్క తిను. Grill Chicken అంటే తందూరి Grill Chicken వేరేలా ఉండాలి.
బట్
ఇది కొంచెం Grill Chicken కొంచెం తందూరిలా అనిపించింది. నేను ఇందాక ఏం చేశాను, అక్కడి నుంచి మైనస్ కొంచెం పక్కన పెట్టా.
బాగానే దాచుకుంటున్నాడు మనోడు. దీని స్కిన్ ఒకసారి టేస్ట్ చేద్దాం. నాకు స్కిన్ చాలా ఇష్టం.
ఈ మైనస్ కూడా బాగుంది కానీ కలర్ గట్టిగా వేసాడు పక్కా.
అక్కడ వచ్చిన టేస్ట్ లేదు మా కలర్ చేతులు కడుక్కున్న మెహందీలా ఉండిపోద్దేమో అనిపిస్తుంది నాకు. బడ్జెట్ కి చాలా బాగుంది,
220 రూపీస్ కి ఒక హాఫ్ బాడీ ఇచ్చేసి, అది కూడా ఏదో కేజీ కేజీన్నర బాడీ కాదు, ఈజీగా 2 కేజీలు బాడీ ఉంటుంది. మన కోళ్ళు ఫారాల గురించి తెలుసు కాబట్టి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో బాగుంది ఇది. మరి
ఇది ఇప్పుడు కుక్ చేసింది, పచ్చిగా ఉంది మసాలా, పచ్చి మసాలా స్మెల్ వస్తుంది.
గైస్ మన థర్డ్ స్పాట్ వచ్చేసరికి సిద్దిక్ కబాబ్ సెంటర్ కి వచ్చాం.
సెంటర్
మాయా మేఫిలోడు మనకి 45 నిమిషాలు నించోబెట్టాడు, కానీ సిద్దిక్ వాడు జస్ట్ 5 మినిట్స్ లో ఇచ్చాడు. అది
ఎలా వెళ్తే అలా ఇచ్చాడే.
అలా ఇచ్చాడు. సో గైస్ మన థర్డ్ స్పాట్ వచ్చేసరికి హైదరాబాద్ లో most famous Siddique grill chicken. మనోడు కవర్ వేయలేదు, అలాగని బాక్స్ వేయలేదు, డైరెక్ట్ సిల్వర్ ఫాయిల్ లో పెట్టాడు. బాగా వేడిగా ఉంది
ఇది వేసుకోవాలని చెప్పేసి విన్నాం. దాని మీద మరి
గైస్. ఇది ఓ పొగ, మంచి స్మెల్ వచ్చింది, ఎండింగ్ కూడా ఉంది.
మంచి స్మెల్ వచ్చింది.
మా మసాలా వేసామ్మా.
ఒక దాని మీద వేద్దాం, ఒక దాని మీద వేయద్దు.
ఓకే అయితే దీని మీద వెయ్యి.
ఓకే
పీస్ తలకా సాఫ్ట్నెస్ చూడండి. ఓ బాగానే కుక్ అయింది, పొగలు కూడా బాగా వస్తున్నాయి.
అదిరిపోయింది,
అండ్ ఈ హాఫ్ వచ్చేసరికి 200 రూపీస్ మాయా.
వర్తే.
సో సాఫ్ట్ ఉంది, ఆ జ్యూసీనెస్ రాలేదు నాకు.
నాకు అంతగా నచ్చలేదు.
మసాలా ఫ్లేవర్ బాగాలేదు మాయా.
మన ఫోర్త్ స్పాట్ దగ్గర, ఫైనల్ స్పాట్ దగ్గర కలుద్దాం. ఇప్పుడు నాలుగో స్పాట్ వచ్చేసరికి మనం గ్రిల్ ఎఫైర్ దగ్గరికి వచ్చాం గైస్. మన గ్రిల్ ఎఫైర్ నుంచి కూడా Grill Chicken తీసేసుకున్నాం ఫోర్త్ స్పాట్ నుంచి. మాయా రెడీనా?
రెడీ. గ్రిల్ ఎఫైర్ కోసం ఎప్పుడైనా రెడీ.
ఓ ఇదైతే కవర్ లో ఇచ్చారు. అండ్ దాంతో పాటు దీని ప్రైస్ వచ్చేసరికి 230 rupees, sorry 231 rupees.
మైనీస్. అదేంటి 1 రూపీ కూడా కట్టాలా?
231 అంతే, 1 రూపీ కూడా కట్టాలి.
రోటీ కావన్నా
అండ్ ఇది చూడండి గైస్,
హైలైట్ ఉంది కదా,
అబ్బాబ్బాబ్బా చూస్తేనే నోరు రేటట్టు ఉండాలి ఇలాగా.
పిండి చుట్టినట్టు చుట్టాడు చూడు రోటీని.
నాకు మెయిన్ గా Grill Chicken లో నచ్చేది ఏంటి తెలుసా, పైన స్కిన్ మంచిగా రోస్ట్ అయ్యి షైనీగా అది.
నీకు ఆ స్మెల్ అబ్జర్వ్ చేసావా? ఇప్పుడు మూడు అట్లకి స్మెల్ ఇంత ఇంత స్మెల్ రాలా.
ఒక్కసారి ముక్క తలక సాఫ్ట్నెస్ చూద్దాం. ఇదేంటి ఇదే ఇంత సాగిందండి మాయా.
సాగుద్ది అంతే.
చేర్స్. ఇది కూడా డ్రైగా ఉంది గైస్, నిజంగా మీకు చూస్తేనే అర్థమైపోద్ది.
చెడగొట్టాడు ఇది రోజు.
చూడండి డ్రైగా ఉంది ఈ రోజు.
మనం ఎప్పుడు తినేది లేదురా, మనం ఎప్పుడు తినేలా లేదు.
మనం ఎప్పుడు తినేలాగా అస్సలు లేదు గైస్ ఈ రోజు మాత్రం. Every day no Sunday, so it has a bad day. కానీ కొన్ని కొన్నిసార్లు చాలా బాగుంటది తెలుసా, జ్యూసీ జ్యూసీగా. సో గైస్ మనం Grill Chicken అయితే తినేసాము, మామూలుగా లేవు టేస్ట్, కానీ <laughs> నవ్వుతాడు. కానీ ఇప్పుడు రివ్యూ టైం అన్నమాట. ఇప్పుడు తిన్న 4 Grill Chickens లోని ఏది విన్ అయ్యింది, ఆర్డర్ లోని ఏమేమి ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ కింద నుంచి.
కింద నుంచా పైనుంచా? కింద నుంచి అయితే ఫస్ట్ ఆబ్వియస్లీ సిద్దిక్ కబాబ్స్, దాని తర్వాత ఏమో Grill Chicken అనాలా, తందూరి అనాలా, లేకపోతే రెండు కాకుండా నూనెలో వేపేసి ఇలా ఇలా చేసింది అనాలో అర్థం కాలేదు నాకు. మెయిన్ ఆ time బాబోయ్.
Mehfil,
సెకండ్ వచ్చేసరికి అన్ఫార్చునేట్లీ నాకు కొంచెం ఇదైనా సరే గ్రిల్ ఎఫైర్.
grill affair,
ఇంకా ఫస్ట్ మిగిలింది ఎనిమిది దాని పేరు Season express.
season express.
Super ఉంది, రేట్ ఎక్కువ కాకపోతే మస్ట్ ట్రై. దాని ఆఫ్ రేటుతో ఈ ఫుల్ వచ్చేది అయినా సరే టేస్ట్ పరంగా అది తోపు ఉంది.
Fourth Siddiqui kebabs, third వచ్చేసరికి మేఫిల్, సెకండ్ వచ్చేసరికి గ్రిల్ ఎఫైర్, ఫస్ట్ వచ్చేసరికి సీజన్ ఎక్స్ప్రెస్. నార్మల్ గా గ్రిల్ ఎఫైర్ ఇష్టం, బట్ అదైతే ఈసారి సెకండ్ పొజిషన్ కి వచ్చేసింది, ఎందుకంటే ఆ జ్యూసీనెస్ లేదు. ఫస్ట్ ఇది మాత్రం జ్యూసీగా టెండర్ గా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంది, అది సంగతి. సో ప్రైస్ పరంగా చూసుకుంటే నేను గ్రిల్ ఎఫైర్ కి వెళ్తాను. ప్రైస్ వద్దు, మాకు టేస్టే ముఖ్యం, మాకు జ్యూసీనెస్ కావాలి అనుకుంటే మాత్రం సీజన్ ఎక్స్ప్రెస్ కి వెళ్తాను. ఎవరి ఇష్టం వాళ్ళు. గైస్ మీకు ఎక్కడ Grill Chicken ఇష్టం కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ ఎక్కడ ట్రై చేయమంటారు కూడా కింద కామెంట్ చేయండి, అవి కూడా ట్రై చేసేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.